Hello friends, today animal husbandry practice bits చూసిన వారు ప్రతి ఒక్కరూ తప్పక లైక్ చేయగలరు. మీ లైకే నాకు ఎంకరేజ్మెంట్. ఫస్ట్ బిట్, ఈ క్రింది వాటిలో వైరస్ వ్యతిరేక ప్రోటీన్, వైరస్ వ్యతిరేక ప్రోటీన్ యాంటీబయాటిక్స్, ఇంటర్ఫెరాన్స్, వ్యాక్సిన్ పైవన్నీ. వ్యతిరేక ప్రోటీన్ ఇంటర్ఫెరాన్స్, వైరస్కు వ్యతిరేక ప్రోటీన్. సెకండ్, ఈ క్రింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. సరైన సమాధానాన్ని గుర్తించండి. ఏ అంతర్జాతీయ మూలకణాల బ్యాంకు సియోల్లో ఉంది. Yes, correct. ప్రపంచంలో మొదటి మూలకణాల బ్యాంకు లండన్లో ఏర్పాటు చేశారు. ఎస్, ఇది కరెక్ట్. సి ఇండియాలో మొదటి మూలకణాల బ్యాంకును చెన్నైలో ఏర్పాటు చేశారు. ఇది కరెక్ట్. మూలకణాలను ఉపయోగించి కృత్రిమ మూత్రాశయ పొరను అమెరికా శాస్త్రవేత్తలు మొదటిసారిగా తయారు చేశారు. ఎస్, ఇది కరెక్టే. సో ఫస్ట్ ఏ కరెక్టే, Seoul, next London, Chennai, America. Answer four is the correct. Red data book అంటే ఏమిటి? అంతరించిపోతున్న మొక్కలు మరియు జంతువులు కూడా. మొక్కల పేర్ల జాబితాను భద్రపరిచే గ్రంథం ఏ. సెకండ్ బి ప్రమాద స్థితిలో ఉన్న మొక్కలను భద్రపరిచే గ్రంథం, మొక్కలను భద్రపరిచే గ్రంథం బి. నెక్స్ట్ నూ నూతన మొక్కలను భద్రపరిచే గ్రంథం, నూతన మొక్కలను భద్రపరిచే గ్రంథం డి. విలువైన మొక్కలను భద్రపరిచే గ్రంథం. So option A B correct. So one is the correct. Next, ఈ క్రింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. సరైన సమాధానాన్ని గుర్తించండి. ప్రపంచంలో మొదటి టెస్ట్ ట్యూబ్ బేబీని తయారు చేసిన వారు, ప్రపంచంలో టెస్ట్ ట్యూబ్ బేబీని తయారు చేసిన వారు ప్యాట్రిక్ స్టెప్టో, కరెక్టే. మగగాడిద ఆడగుర్రం సంకరీకరణ వల్ల మ్యూల్ ఏర్పడుతుంది. మగగాడిద మ్యూలు, ఇది కరెక్టే. ఐవీఎఫ్ పద్ధతి ద్వారా జింకలను తయారు చేసిన దేశాలలో ఇండియాను మూడో దేశంగా గుర్తించారు. ఎస్, ఇది కరెక్టే. ఇండియా మూడో దేశమే జింకల ఐవీఎఫ్ పద్ధతి ద్వారా. ఇది ఎక్కడంటే హైదరాబాద్లోనే తయారు చేశారు. నెక్స్ట్, క్లోనింగ్ జంతువులను మొదటిసారిగా తయారు చేసిన వారు వియాన్ విల్మాట్, ఇది కరెక్టే. క్లోనింగ్ జంతువులను మొదటిసారిగా తయారు చేసిన సైంటిస్ట్ విల్మాట్. సో పైవన్నీ కరెక్టే. నెక్స్ట్, ఈ క్రింది వాటిని జతపరచండి.
పార్సీనా, ఇది క్లోనింగ్ జీవి ఉత్పత్తి చేసిన దేశం పార్సీనా. ఇక్కడ ఇండియా, పార్సీనా అంటే ఇండియా. సుప్ని, సుప్ని తయారు చేసింది దక్షిణ కొరియా వాళ్ళు. నెక్స్ట్ టాడ్పోల్ లార్వా, టాడ్పోల్ లార్వాను తయారు చేసింది తాలిబాన్లు. నెక్స్ట్ కార్పు, కార్పును తయారు చేసిన వాళ్ళు చైనా. నెక్స్ట్ మాషా, మాషా అమెరికా వాళ్ళు. ఆన్సర్ ఆన్సర్ ఫస్ట్ దానికి పార్షా ఇండియా ఈ వస్తుంది. Next answer one is the correct. America, sorry Gemini, Gemini Gemini America, Masha Russia, Masha Russia. First one is the correct. Next bit, క్రింది వారిలో క్లోనింగ్ పితామహుడు. క్లోనింగ్ పితామహుడు ఇందాక చెప్పిన మనం జంతువుల క్లోనింగ్ మొట్టమొదటిసారిగా చేసింది ఎవరు? ఎన్ విల్మంట్. క్లోనింగ్ పితామహుడు విల్మంట్. మూల కణాలను ఉపయోగించి చేసే వైద్యాన్ని ఏమని పిలుస్తారు? మూల కణాలు స్టెమ్ సెల్స్ని యూజ్ చేసి దాన్ని ఏమంటారంటే రీజనరేటివ్ మెడిసిన్, రీజనరేటివ్ మెడిసిన్ అని అంటారు. టీకాల వల్ల జీవులు అభివృద్ధి చెందేది. టీకాల వల్ల జీవులు ఏం అభివృద్ధి చెందుతుంది? ప్రతిరక్షకాల, ఇమ్యూనిటీనా, ప్రతిజనకాల అంటే ప్రతిరక్షకాలు ఏర్పడి ఇమ్యూనిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. So answer four is the correct. క్రింది వాటిలో బయోసిజర్స్ అని దేనిని పిలుస్తారు? బయోసిజర్స్ ట్రాన్స్క్రిప్టేజ్, రివర్స్ ట్రాన్స్క్రిప్టేజ్, ఇది హెచ్ఐవిలో ఉండే ఎంజైమ్. నెక్స్ట్ రిస్ట్రిక్టెడ్ ఎండోన్యూక్లియేజ్, ఇది కరెక్ట్ ఆన్సర్. దీన్ని బయోసిజర్స్ అంటారు. అదే కలిపేదైతే లైగేజ్, స్టిక్ చేసేది లైగేజ్, కట్ చేసేది ఎండోన్యూక్లియేజ్. సూపర్ బగ్, సూపర్ బగ్గా దేన్ని పిలుస్తారు? సూపర్ బగ్గా దేన్ని పిలుస్తారంటే సూడోమోనాస్ పుట్టిడా. దీన్ని నాగపూర్ వాళ్ళు తయారు చేశారు సూడోమోనాస్ పుట్టిడా అనే బ్యాక్టీరియాను. ఇది వాటర్ మీద ఆయిల్ని క్లీన్ చేయడానికి యూజ్ చేస్తారు. వ్యవసాయ రంగంలో జీవక్రియ సంహారిణిగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా ఉపయోగిస్తున్న సూక్ష్మజీవి ఇది అందరికీ తెలిసిందే, బీటీ. బీటీ పత్తి అంటాం కదా, అది బాసిలస్ తురంజెనిస్ బీటీ. ఇక్రిసాట్ శాస్త్రవేత్తలు ఇటీవల రూపొందించిన బీటా కెరోటిన్, బీటా కెరోటిన్ అంటే విటమిన్ ఏ అధికంగా ఉన్న పంట మొక్క ఈ క్రింది వాటిలో బీటా కెరోటిన్ ఎక్కువగా ఉన్నది ఇక్రిసాట్ వాళ్ళు. ఇక్రిసాట్ ఎక్కడుంది? హైదరాబాద్ దగ్గరలో పటాన్ చెరువులో ఉంది ఇక్రిసాట్. దీన్ని వేరుశనగ పంట ఏంటంటే వేరుశనగ. నెక్స్ట్, మొదటిసారి పరీక్ష నాళికలో ఫలదీకరణ విధానాన్ని కనుగొన్నది ఎవరు? పరీక్ష నాళికలో టెస్ట్ ట్యూబ్ ఎవరు అంటే ఇక్కడ విలియం హార్వే కాదు, ఇక్కడ మహేశ్వరి, పంచానన్ మహేశ్వరి అనే అతను ఫలదీకరణ విధానాన్ని పరీక్ష నాళికలో ఫలదీకరణ విధానాన్ని కనుగొన్నారు. నెక్స్ట్, ప్రపంచంలో మొదటి క్లోనాయిడ్ సంస్థగా రూపొందించిన సంస్థ రూపొందించిన క్షీరదం. మొదటి క్లోనాయిడ్ క్లోనాయిడ్ క్షీరదం ఈవ్. మొదటి క్లోనాయిడ్ సంస్థ రూపొందించిన క్లోనాయిడ్ సంస్థ రూపొందించింది ఈవ్. అదే విల్మంట్ రూపొందించింది డాలీ. నెక్స్ట్, కృత్రిమ విత్తనాలు తయారీలో ఉపయోగించే రసాయనం. ఇది కాల్షియం సిట్రేట్ కాదు, సోడియం హైపోక్లోరైడ్ కాదు, సోడియం ఆక్జల్ ఆల్జినేట్ సోడియం ఆల్జినేట్ అనేది యూజ్ చేస్తారు. క్రింది వాటిలో ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు జీవక్రియలను వ్యతిరేకించే పదార్థాలు. క్రింది వాటిలో జీవక్రియ ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు లేదా జీవక్రియలను వ్యతిరేకించే పదార్థాలు ఏంటివి? సూక్ష్మజీవనాశకాలు. Option two is the correct. D P T vaccine క్రింది ఏ వ్యాధులను నివారిస్తుంది? డి అంటే డిప్తీరియా, పి అంటే పెర్టూసిస్, టి అంటే tetanus. Answer one is the correct. Hepatitis B తయారీలో ఇండియా ఎన్నో స్థానంలో ఉంది? హెపటైటిస్ బిలో ఇండియా ఫోర్త్ ప్లేస్లో ఉంది. వివిధ రకాల ఆహార పదార్థాల రుచికి ఉపయోగిస్తున్న రసాయనం. ఆహార పదార్థాల రుచి కోసం ఉపయోగించేది mono sodium glutamate. Monosodium glutamates చిన్నపిల్లలు తినే ఫుడ్లో ఈ మ్యాగీలో ఎక్కువగా యూజ్ చేసే కెమికల్ ఇది. దీనివల్ల టేస్ట్ పెరుగుతుంది, మెటాలిక్ టేస్ట్. నెక్స్ట్, బయోడీజిల్ ఉత్పత్తికి ఉపయోగించే మొక్కలు. అడవి ఆముదాన్ని ఉపయోగిస్తారు, కానుగను ఉపయోగిస్తారు, జట్రోపాను ఉపయోగిస్తారు. సో ఆన్సర్ పైవన్నీ. ఆడపులి మగసింహం సంకరీకరణ వల్ల ఏర్పడే జంతువు. ఆడపులి మగసింహం. విజయ్ దేవరకొండ మూవీ చూసే ఉంటారు, లైగర్. ఆడపులి మగసింహానికి లైగర్. నెక్స్ట్, ఆడసింహం మగపులికి టైగాన్.
ఆడసింహం మగపులి సంకరీకరణ వల్ల ఏర్పడే జంతువు టైగాన్, అక్కడ లైగర్. తక్కువ సమయంలో ఎక్కువ మొ ఎక్కువ మొక్కలను ఉత్పత్తి చేసే సాంకేతిక ప్రక్రియ. తక్కువ సమయంలో ఎక్కువ అంటే జెనెటిక్ ఇంజనీరింగ్ కాదు, ఇక్కడ టిష్యూ కల్చర్. టిష్యూ కల్చర్ ద్వారా ఈయన ఇయాన్ విల్మంట్ విల్మంట్ డాలీని సృష్టించిన అతను. బొడ్డు బొడ్డుతాడు మూలకణాలను భద్రపరిచేందుకు ఏర్పాటు చేసిన నిధి. బొడ్డుతాడు డెలివరీ అయిన తర్వాత అక్కడ వచ్చేటువంటి అంబులికల్ కార్డును కట్ చేస్తారు, అది దాన్ని బొడ్డుతాడు అంటారు. దాన్ని భద్రపరిచేది నిధి ఏంటిదంటే gene life cell life cell. కాండ కణాలపై పరిశోధనలు జరిపినందుకు నోబెల్ బహుమతి పొందినవారు. కాండ కణాలు అదే స్టెమ్ సెల్స్, నోబెల్ బహుమతి పొందినవారు, Nobel prize Evans, Smith, Petch, ఈ పై వారందరూ. Four is the correct answer. ప్రపంచంలో మొదటిసారిగా మూలకణాలను ఉపయోగించి కృత్రిమ కాలేయాన్ని తయారు చేసిన దేశం. కృత్రిమ కాలేయాన్ని తయారు చేసిన దేశం ఏంటంటే లివర్ని తయారు చేసింది బ్రిటన్. నానో టెక్నాలజీ అనే పదాన్ని ప్రతిపాదించింది ఎవరు? నానో టెక్నాలజీని ఈ హెన్మాన్ హెన్మాన్ అనే అతను నానో టెక్నాలజీ అనే పదాన్ని మొదటిసారిగా యూజ్ చేశారు. ఇండియాలో మొదటి టెస్ట్ బేబీని తయారు చేసిన వారు. ఇండియాలో మొదటి టెస్ట్ బేబీని ఇండియాలో ఎవరు మొట్టమొదటిసారిగా టెస్ట్ బేబీని తయారు చేశారు? ఇది పాసిక్, ఫిరోజా పాసిక్, డాక్టర్ ఫిరోజా పాసిక్ ఇండియాలో మొట్టమొదటిసారిగా టెస్ట్ బేబీని తయారు చేసింది. సరోగసి అంటే సరోగసి అంటే అద్దె గర్భం, గ గర్భాన్ని అద్దెకి ఇవ్వటం. తమ జాతి జీవులను గుర్తించేందుకు వన్యప్రాణులు విడుదల చేసే రసాయనం ఫెరమోన్స్. ఈ ఫెరమోన్స్ రిలీజ్ చేయటం వల్ల దూరంగా ఉన్న ఒక జీవిని ఇంకో జీవిని అట్రాక్ట్ చేసుకుని గుర్తుంచుకొని వెళ్తూ ఉంటాయి. National Dairy Research Institute hand guided technology ద్వారా క్లోనింగ్ చెయ్యని గేదె క్లోనింగ్ చెయ్యని గేదె. ఈ టెక్నాలజీ ద్వారా గరిమ, సంరూప, గంప ఈ మూడింటిని తయారు చేశారు. మరి తయారు చేయనిది ఏంటంటే టెట్రా, టెట్రాని తయారు చేయలేదు. క్రింది వాటిలో మానవ పిండాన్ని క్లోనింగ్ చేయటానికి అనుమతి ఇచ్చిన తొలి దేశం అనుమతి ఇచ్చిన తొలి దేశం బ్రిటన్. మానవ పిండాన్ని క్లోనింగ్ చేయడానికి అనుమతి ఇచ్చిన తొలి దేశం. ఫింగర్ ప్రింటింగ్ టెక్నాలజీలో విలువైన సమాచారాన్ని రాబట్టేందుకు ఉపయోగపడే కణాలు. ఫింగర్ ప్రింటింగ్ టెక్నాలజీలో యూజ్ చేసే సెల్స్ ఏంటంటే వైట్ బ్లడ్ సెల్స్, రెడ్ కాదు, ప్లేట్లెట్స్ కాదు. భారత ప్రభుత్వం టూ థౌజండ్ ఫోర్టీన్ మార్చిలో జట్రోపా మొక్కల సాగు కోసం, జట్రోపా మొక్కలు దేనికి యూజ్ అవుతాయి అనుకున్నాం, బయోడీజిల్కి సాగు కోసం ప్రారంభించిన కార్యక్రమం. ఈ కార్యక్రమం పేరు ఆపరేషన్ ఫ్లడ్ కాదు, మరేంటిదంటే wide side, wide side. Operation flood అంటే ఇది మిల్క్ సంబంధించింది. బయోడీజిల్ తయారీలో దాగి ఉన్న సూత్రం. బయోడీజిల్ జట్రోపా మొక్క, కానుగ వీటి నుంచి బయోడీజిల్ వస్తుంది కదా, దాన్ని తయారు చేసే సూత్రం ఫార్ములా ఏంటంటే trans esterification, trans esterification. Trans embryo technology ద్వారా హీమోఫీలియా వ్యాధి చికిత్సలో ఉపయోగించే ఫ్యాక్టరీ ఎయిట్ అనే ప్రోటీన్ను ఏ జీవి నుంచి ఉత్పత్తి చేశారు? ఫ్యాక్టరీ ఎయిట్ని ఇవి పంది నుంచి, ఇన్సులిన్ కూడా పంది నుంచే, అలానే ఫ్యాక్టరీ ఎయిట్ని కూడా పంది నుంచి. జన్యు మార్పిడి పంటలకు ఉపయోగించి కాలుష్యాన్ని నివారించటాన్ని ఏమంటారు? జన్యు మార్పిడి పంటలు అంటే పంటలు కాబట్టి మొక్కలు, మొక్కలు అంటే ఫైటో కెమిడియో కెమిడియేషన్, ఫైటో కెమిడియేషన్. ఈ క్రింది వాటిలో జీవ సంబంధ డిటెక్టర్స్, జీవ సంబంధ డిటెక్టర్స్ ఏంటంటే ఆర్డిఎన్ఏ, రీకాంబినెంట్ డిఎన్ఏ. లైగేజ్ ఏం చేసినాం, డిఎన్ఏని స్టిక్ చేయడానికి యూజ్ అవుతుంది అన్నాం. ఎండోన్యూక్లియస్ కట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ప్రోబ్ డిఎన్ఏ అంటే ఆర్డిఎన్ఏకి సంబంధించి. సో మానవ క్లోనింగ్ బహిష్కరించిన దేశాలు, మానవ క్లోనింగ్ని బహిష్కరించింది U S, U K. Option four is the correct. మగగాడిద ఆడగుర్రంకి, మగగాడిద ఆడగుర్రానికి సంకరీకరణలో ఏర్పడే కొత్త జంతువు. మగగాడిద అంటే మ్యూలు వస్తుంది, మగగాడిదకి మ్యూలు. అదే మగ గుర్రం, మగ గుర్రం ఆడగాడిదకి అయితే హెన్ని. ఇక్కడ మగగాడిద అంటే మ్యూలు. ఇవి ఫ్రెండ్స్ ఇంపార్టెంట్ బిట్స్. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే కంపల్సరీగా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.